మరి అక్కడ ఏముంటుంది? వోయేజర్ 2 అంతరిక్ష నౌక అసలు తిరిగి వస్తుందనే ఆలోచనతో శాస్త్రవేత్తలు దాన్ని పంపలేదు. గురు, శని, యురేనస్, నెప్ట్యూన్ల పరిశీలన, అధ్యయనం పూర్తయ్యాక వోయేజర్ అంతరిక్షంలో ఒంటరిగా అలా సాగిపోతుందని అంచనా వేశారు. వేలాది ఏళ్లు వోయేజర్ అగమ్య ప్రస్థానం కొనసాగుతుందని చెప్పారు. విశృంఖలమైన విశ్వాంతరాళంలో ఏదో ఒకటి వేగంగా వచ్చి బలంగా ఢీకొడితే తప్ప వోయేజర్ నౌకలు ముక్కలయ్యే, నాశనమయ్యే అవకాశమే లేదు. విచిత్రం ఏంటంటే అర్ధ శతాబ్దం పూర్తవుతున్నా కూడా వోయేజర్ 2 ఇంతవరకు ఎలాంటి అనూహ్య ప్రమాదానికి లోను కాలేదు. అంతేకాదు, మనిషి సృష్టించినదేది గతంలో ఎంత మాత్రం వెళ్ళని వెళ్ళలేని ఎల్ల లోకాలకి అది దూసుకుపోయింది. అదే ఇప్పుడు ఆశ్చర్యంతో పాటు ఆందోళన కూడా కలిగిస్తున్నది. ఇక అక్కడ నుంచి ఇంకే ఉండదు అనుకున్న చోట నుంచి ఏవో రహస్య సంకేతాలు తరుముకొచ్చాయి. అసలు అవి వచ్చాయా లేక పంపారా? కాదంటే మన ఊహకు అందనిదేదో మనతో మాట్లాడే ప్రయత్నం చేస్తుందా? 20 బిలియన్ కిలోమీటర్ల దూరాన ఉన్న వోయేజర్ చెప్పిన అనూహ్య ముచ్చట్లేంటి?